అందరికీ యాషువా మెస్సియ నామము పేరట షలోం. నేటి యావే యొక్క జీవవాక్య సందేశం. ఆత్మీయ జీవితంలో మనం ఫలించాలంటే ఏమి చేయాలో ఈరోజు వాక్య సందేశం ద్వారా తెలుసుకుందాం. యోహాను సువార్త పదహైదవ అధ్యాయం నాలుగు ఐదు వచనములు. నాయందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచియుంటేనే కాని తనంతట తానే ఏలాగు ఫలింపదో, అలాగే నాయందు నిలిచియుంటేనే కాని మీరును ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగెలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియూ చేయలేరు. ప్రియమైన సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖనముల ప్రకారం మనము యాషువానందు నిలిచి ఉండాలి. అలాగే యాషువా మనయందు నిలిచి ఉండాలి. అప్పుడే మనం బహుగా ఫలిస్తామని యాషువా గారు తెలియజేశారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒకవేళ మనం ఆత్మీయ జీవితంలో ఫలించకపోతే ఏం జరుగుతుందో లేఖనముల్లో చూద్దాం. యోహాను సువార్త పదహైదవ అధ్యాయం రెండవ వచనం. నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. యోహాను సువార్త పదహైదవ అధ్యాయం ఆరవ వచనం. ఎవడైనను నా యందు నిలిచియుండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టివాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. మరియు మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదవ వచనం. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆత్మీయ జీవితంలో మంచి ఫలములు ఫలించకపోతే నరికివేయబడతాము, అగ్నిలో వేయబడతామని లేఖనములు చెప్పుచున్నవి. ప్రియులారా, ఆత్మీయ జీవితంలో మనం ఫలించాలంటే ఏమి చేయాలి? మనం యాషువానందు నిలిచి ఉండాలి మరియు యాషువ మనయందు నిలిచి ఉండాలి. అప్పుడే మనం బహుగా ఫలిస్తాం. అయితే మనం యాషువానందు నిలిచి ఉన్నామని, యాషువా మనయందు నిలిచి ఉన్నాడని ఎలా తెలుసుకోవాలో వాక్యపు వెలుగులో తెలుసుకుందాం. యోహాను గారు వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు. ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచియుండును, ఆయన వాని యందు నిలిచియుండును. ఆయన మనయందు నిలిచియున్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలంగా తెలుసుకొనుచున్నాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ఆత్మ నరికివేయబడకుండా మరియు అగ్నిలో వేయబడకుండా ఉండాలంటే మనం యాషువానందు ఉండాలి. యాషువా గారు మనయందు ఉండాలి. యాషువా గారు మనయందు ఉండాలంటే మనం ఆయన ఆజ్ఞలను గైకొనాలి, అనగా ఆయన ఇచ్చిన తోరా అనగా ధర్మశాస్త్రమును అనుసరించాలి. అప్పుడే ఆయన మనయందు మనము ఆయన యందు ఉందుమని ఆయన ఆత్మ మూలముగా తెలుసుకోవచ్చు అని వాక్యం సెలవిస్తోంది. ఎవరైతే ఆయన ధర్మశాస్త్రమును ఆయన ఆజ్ఞలను గైకొనరో వారు ఆయన యందు లేరని, ఆయన వారి యందు లేడని, మరియు వారు ఆయన ఆజ్ఞలను అతిక్రమించు వారని, ఆత్మీయ జీవితంలో ఫలింపని వారని, వారు నరికి వేయబడుదురని, అగ్నిగుండంలో వేయబడుదురని స్పష్టంగా వాక్యపు వెలుగులో తెలుసుకున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పటికైనా సత్యమును గ్రహించి ఆయన ఆజ్ఞలను గైకొని ఆయన యందు నిలవాలని, ఆత్మీయంగా ఫలించాలని యాషువా మెస్సియ నామం పేరిట మనవి చేయుచున్నాను. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఆజ్ఞలకు అవిధేయులుగా ఉన్న వారిని దయతో క్షమించి మారు మనసు పొంది మీ ఆజ్ఞలను పాటించే మనసును వారికి అనుగ్రహించమని, అందరూ ఆత్మీయంగా ఫలించి మీకు మహిమకరంగాను వారికి ఆశీర్వాదకరంగాను జీవించినట్లు సహాయం చేయమని మా రక్షకుడైన యాషువా మెస్సియ నామము పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. అందరికీ యాషువా మెస్సియ నామము పేరిట షలోం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి.